హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయిపోయినాయి పనులన్నీ. నేనైతే ఈరోజు నిలువు పచ్చడి, గోంగూర పచ్చడి చూపిస్తున్నా. అబ్బా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ పెద్ద పని ఏమి ఉండదు, సింపుల్గా అయిపోతుంది. ఒక పది రోజులు సరిపడంతా పెట్టుకున్నాం అనుకోండి, మనకు అన్ని పచ్చళ్ళు సీజన్ కదా ఇప్పుడు. ఆవకాయ వచ్చే లోపల పది రోజులు గోంగూర, పది రోజులు టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఏదో ఒకటి కొంచెం కొంచెం, అంటే ఎక్కువ నెలల తరబడి లేకుండా కొద్ది కొద్దిగా ఇలా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి సింపుల్గా పెట్టుకుంటే పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ కొంచెం అర్థం కాకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం చూపిస్తున్నా. అంటే ఏమి లేదండి, సింపుల్గా నేను ఒక ఆరు కట్టలు గోంగూర తీసుకున్న, చిన్న చిన్న కట్టలు ఒలిచి పెట్టేసుకున్న. దానికి కావాల్సింది ఎండుమిర్చి కారం సరిపడంత, ఇది మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి అండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర కలిపి సపరేట్ సపరేట్ వేయించుకొని పొడి చేసి పెట్టేసుకున్న. ఒక స్పూన్ ధనియాలు వేయించుకొని మనం ఎండుమిర్చితో పాటు రుబ్బుకోవచ్చు అనమాట. ఒక ఎల్లుపాయ ఎల్లుల్లిపాయ ఒక గడ్డ ఒలిచి పెట్టేసుకున్న, తోకలు తీసి పెట్టేసాను. మనం ఎండుమిర్చి కారాన్ని సరిపడంత, ఆరు కట్టలు సరిపడంత నేను ఒక యాభై గ్రాములమైన ఎండుమిర్చి వేసానండి. కానీ కారం ఉంటాయి బాగా, అందుకని యాభై గ్రాములంతా వేస్తాను. పులుపు ఉంటుంది కదా, సరిపోతుంది దానికి. ఆ పులుపుకు ఈ కారానికి సరిపోతుందని మనకి ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు అనమాట. మీ దగ్గర ఎండుమిర్చి సప్పగా ఉంటే మాత్రం కొంచెం కారం కలుపుకోవచ్చు, ఏమవ్వదు. పోపు వేసుకుంటాం కాబట్టి ఆ వేడికి మనకు కారం వాసన రాకుండా ఉంటుంది. ఈ ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయి, ధనియాలు కాస్త వేయించుకున్నాం కదండి, కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకొని అదే బాండిల్లో కాస్త నూనె వేసుకొని ఇప్పుడు మనం గోంగూర వేయించుకుందాం. ఒకేసారి ఏంటంటే కొంచెం డీప్ ఫ్రై లాగా కూడా చేస్తారండి, ఎక్కువ నూనె వేసి వేయించుకుంటారు. కానీ ఆ నూనె మనకు ఖరాబ్ అయిపోతుంది కదండి, మళ్ళీ జిగురుగా జిగురుగా ఉంటుంది. వేయించుకున్న నూనె ఎందులో వేసుకోలేము. పోనీ ఈ దీనికే పడుతుందంటే అంత నూనె పట్టదు. అందుకని నేను ఏం చేశాను, కొంచెం వేసాను. కొంచెం వేసి ఆ కాస్త మగ్గిన తర్వాత అడుగంటుతుంది అన్నప్పుడు కొద్దిగా వేసాను, మళ్ళీ కొంచెం వేసేసుకొని అలా కలుపుకుంటుంటే మనకు ఆ జిగురు అనేది లేకుండా ఉన్నంతసేపు వేయించుకోవాలండి పచ్చడిని, ఆ గోంగూర. లేదంటే అలా కాస్త ఆ జిగురంతా తగ్గిపోయిన తర్వాత అయిపోయింది కదండి, స్టవ్ కట్టేసుకున్నాం అనుకోండి, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కాస్త ఎట్లయినా పచ్చివాసన వస్తుంది, టేస్ట్ అంత బాగోదు, పచ్చడి కూడా తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకని గోంగూర బాగా ఉడకాలండి, సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే బాగా ఉడుకుద్ది. ఇప్పుడు ఆ గోంగూర కూడా ఉడికింది కదా, పక్కకు పెట్టేసుకొని ఆ చల్లారి లోపల ఎండుమిర్చి చల్లారి కదా, మిక్సీ పట్టేసుకుందాం. దాంట్లో ఉప్పు, ఎల్లుల్లిపాయలు వేసి మెత్తగా పట్టుకొని వచ్చేద్దాం. ఆ లోపల పోపు పెట్టేసుకొని వెళ్ళిపోతే మనకు ఆయిల్ వేడెక్కుద్ది, మనం మిగతా పనులన్నీ అయిపోతాయి అనమాట. ఇది పచ్చడి కూడా కారం కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, గోంగూర కావాలి అంటే మీరు కారం పొడి ఒక గిన్నెలో గోంగూరలో వేసేసుకొని మిక్సీ పట్టుకోకుండా మెత్తగా ఉడికింది కాబట్టి కారం అలా కలుపుకోవచ్చు. అలా కలుపుకున్న దానికంటే మిక్సీలో వేసి ఒక రౌండ్ తిప్పితేనే బాగా కలుస్తుందండి, కారం ఉప్పు అంతా కలుస్తుంది. ఇప్పుడు నేను ఆ గోంగూరను ఉడకబెట్టుకున్న గోంగూర చల్లారింది కదా, మిక్సీ జార్లో వేసి సరిపడంత ఉప్పు, ఈ మెంతు పొడి ఉంది కదండి, మెంతులు జీలకర్ర పొడి, ఆవాల పొడి వేయించి పెట్టుకున్నాం కదా, ఆవాల పొడి అవన్నీ వేసుకుని చక్కగా ఒక రౌండ్ తిప్పేసుకుని మంచిగా కలిసిపోతుంది మిక్సీలో. అది మిక్సీలో వేసేసుకుందాం. ఈ ధనియాల జీలకర్ర పొడి, ఈ మెంతు పొడి మాత్రం పోపులు వేసేసుకుందామండి. పోపులు వేసేసి చక్కగా కలిపేసుకొని ఒక్క చిటికెడు పసుపు వేద్దామండి. ఒక చిటికెడు పసుపు వేసేసి స్టవ్ కట్టేద్దాం. మనకు ఆ వేడికే పసుపు స్మెల్ రాదు, ఇంకా సరిపోతుంది. స్టవ్ కట్టేసుకొని పచ్చడి కూడా రుబ్బుకొచ్చుకున్నాం కదా, మెంతు అది ఆవాల పొడి, ఎల్లుల్లిపాయలు, కారము అన్నేసి రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు పోపు కూడా రెడీ అయిపోయింది. పోపులో కాస్త పప్పులు, నేను ఏంటంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ ఎక్కువ ఎక్కువ వేస్తానండి. మినపప్పు కంటే ఆవాలు జీలకర్ర కంటే మినపప్పు శనగపప్పు ఎక్కువ వేస్తా, తింటుంటే బాగుంటుంది కదా. ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేస్తానండి. చక్కగా కమ్మటి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. పల్లి నూనె కదా, భలే మంచి వాసన వస్తుంది అబ్బా. గానుగ నూనె చాలా బాగుంది పచ్చడి అయితే సూపర్ టేస్ట్. చూడండి ఎంత బాగుందో ఆయిల్ ఆయిల్ ఆ ఆయిల్తో ఉడకబెట్టి పోపేసాను సూపర్ ఉంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పచ్చళ్ళు సమ్మర్ కదా తినకూడదు అనుకుంటా, అప్పుడప్పుడు తినొచ్చండి, ఏం కాదు. గోంగూర మాత్రం నాకు చాలా ఇష్టం, భలే టేస్ట్గా ఉంది అసలు.